Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. పంట సాగు చేసే ప్రతి రైతు దిగుబడి పెరగాలని ఆశిస్తారు. మరి పంట దిగుబడి పెంచుకోవడానికి అనేక రకాల చర్యలు పాటిస్తూ ఉంటారు. కానీ మీకు తెలుసా, పంటలలో పూత సంఖ్య దిగుబడిలో కీలక పాత్ర పోషిస్తుందని? అవును, ఎంత ఎక్కువ పూత వస్తుందో అంత ఎక్కువ దిగుబడి పెరుగుతుంది. పంటలలో పూత శాతం పెరిగినప్పుడే దిగుబడి కూడా గణనీయంగా పెరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో పంటలో పూత సంఖ్య రావటానికి, అదేవిధంగా పూత పిందె రాలకుండా ఉండటానికి వాడవలసిన టాప్ 5 మందుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పంటలలో పూత పిందె రావడానికి, పూత పిందె రాలకుండా ఉండటానికి వాడవలసిన టాప్ 5 మందులలో ఫస్ట్ వన్ వచ్చేసి టాటా వారి టాటా బహార్. ఇందులో టెక్నికల్ కంటెంట్ కనుక చూసినట్లయితే అమినో యాసిడ్ ఉంటుంది. ఇది ఒక ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ గా పనిచేస్తుంది. దీని పంటలపై స్ప్రే చేసినప్పుడు సిస్టమేటిక్ గా పనిచేస్తుంది. దీనిని అన్ని రకాల పంటలలో పూత పిండి వచ్చే సమయంలో స్ప్రే చేసుకుంటే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి 400 నుండి 500 ఎంఎల్ 100 నుండి 150 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ టాటా బహార్ను పంటలలో స్ప్రే చేయడం వల్ల పూత పిండి సంఖ్య పెరుగుతుంది. అదేవిధంగా పంటల యొక్క వృద్ధి శాతం పెరుగుతుంది. అదేవిధంగా రెండవ స్థానంలో వచ్చేసి సింజెంటా కంపెనీ వారి ఇషాబియాన్. ఇందులో టెక్నికల్ కంటెంట్ వచ్చేసి అమినో యాసిడ్ 37.5%, అదేవిధంగా ఇన్ ఆర్గానిక్ కార్బన్ 63.5%లో ఉంటుంది. ఇది బయోస్టిమ్యులెంట్ ఉత్పాదన కావడం వల్ల పంటలలో సిస్టమేటిక్ గా పనిచేస్తుంది. దీనిని అన్ని రకాల పంటలలో వాడుకోవచ్చు. పంట పెరుగుదల మరియు పూత పిండి ఏర్పడు దశలో స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఒక ఎకరానికి మోతాదు కనుక చూసినట్లయితే 400 నుండి 500 ఎంఎల్ ఒక ఎకరానికి 150 నుండి 200 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీనిని పంటలో స్ప్రే చేయడం వల్ల మొక్క వృద్ధితో పాటు మొక్కలలో పూత పిందె శాతం పెరుగుతుంది. అదేవిధంగా పూత పిందె రాలే శాతాన్ని కూడా ఇది తగ్గిస్తుంది. మూడోది కనుక చూసినట్లయితే ఫైర్ వారి అంబిషన్. ఇందులో టెక్నికల్ కంటెంట్ వచ్చేసి అమినో యాసిడ్, ఫుల్విక్ యాసిడ్ తో పాటుగా సూక్ష్మ పోషకాలు ఉంటాయి. దీనిని అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. ఇది పంటలలో వాడటం వల్ల పంటలో వృద్ధి శాతం, అదేవిధంగా పూత పిందె శాతం, అదేవిధంగా పూత పిందె రాలకుండా ఉండటానికి ఇది ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. మొక్కలలో సూక్ష్మ పోషక లోపాన్ని కూడా ఇది పూరిస్తుంది. దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి 300 ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. నాలుగవది కనుక చూసుకున్నట్లయితే కోరమండల్ వారి ఫండాక్ ప్లస్. ఇందులో టెక్నికల్ కంటెంట్ వచ్చేసి అమైనో యాసిడ్, విటమిన్స్ ఉంటాయి. ఇది ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ గా పనిచేస్తుంది. దీనిని అన్ని రకాల పంటలలో స్ప్రే చేసుకోవచ్చు. దీనిని పంటలలో స్ప్రే చేయడం ద్వారా పంటలలో వృద్ధి శాతం పెరుగుతుంది. అదేవిధంగా పూత పిందె రాలే సమస్యను తగ్గిస్తుంది. సంఖ్యలో పూత రావడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. దీనితో పాటుగా మొక్కల పెరుగుదలను నియంత్రించి ఎక్కువ సంఖ్యలో పూత పిందె రావడానికి, అధిక సంఖ్యలో కొమ్మలు రావడానికి ఫంటాక్ ప్లస్ అనేది ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. దీని యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 400 నుండి 500 ఎంఎల్ 150 నుండి 200 లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీనిని పంటలలో స్ప్రే చేసినట్లయితే పంటలలో వృద్ధితో పాటు పూత పిందె ఎక్కువ సంఖ్యలో రావడానికి, పూత పిందె రాలకుండా ఉండేందుకు, ఎక్కువ సంఖ్యలో కొమ్మలు రావడానికి ఇది ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. ఐదవది కనుక చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వారి క్వాంటిస్. ఇందులో కంటెంట్ వచ్చేసి ఎమినో యాసిడ్తో పాటుగా సూక్ష్మ పోషక ధాతువులు ఉంటాయి. ఇది ఒక ఆర్గానిక్ గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. దీన్ని అన్ని రకాల పంటలలో వాడుకోవచ్చు. పంటలలో పూత పిందె దశలో కనుక స్ప్రే చేసినట్లయితే ఎక్కువ సంఖ్యలో పూత శాతం పెంచుతుంది. అదేవిధంగా పూత రాలే సమస్యను కూడా ఇది తగ్గిస్తుంది. దీంతో పాటుగా మొక్క ఆరోగ్యంగా పచ్చగా ఉండేందుకు, మొక్కలలో వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించేందుకు ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీని యొక్క ఎకరానికి మోతాదు కనుక చూసుకున్నట్లయితే 400 నుండి 500 ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ ఐదు రకాల మందులను పంటలలో స్ప్రే చేయడం ద్వారా పంటలలో పూత శాతం వృద్ధి చెందడం, మొక్కలు వృద్ధి చెందడం, అదేవిధంగా పూత రాలే సమస్యను అధిగమించి ఎక్కువ సంఖ్యలో కొమ్మలు రావడానికి, ముఖ్యంగా మొక్కలలో వ్యాధి నిరోధక శక్తి పెంపొందించడానికి ఈ ఐదు రకాల మందులైతే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. పై తెలిపినటువంటి మందులను పంటల్లో స్ప్రే చేయడం ద్వారా పంటల్లో వృద్ధి శాతం పెరగడం, అదేవిధంగా పూత పిందె రాలే సమస్యను తగ్గిస్తుంది. అదేవిధంగా ఎక్కువ సంఖ్యలో పూత రావడంలోనూ ఇది కీలక పాత్ర పోషిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.